Tripti దిమ్రీకి గోల్డెన్ ఛాన్స్ దక్కింది. Bollywood స్టార్ హీరోయిన్ తృప్తి దిమ్రీకి పుష్ప టూలో ఐటమ్ సాంగ్ లో నటించే గోల్డెన్ ఛాన్స్ దక్కింది. ఇక ఇప్పుడు ఇదే న్యూస్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఈ గుడ్ న్యూస్ తెలియడంతో allu arjun ఫ్యాన్స్ సంతోషపడుతున్నారు. Triptii Dimri యానిమల్ సినిమాలో చేసిన హీరోయిన్ ఓవర్ నైట్ లో స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. Talented director Sandeep Reddy Vanga star hero Ranbir Kapoor combination లో వచ్చిన యాక్షన్ డ్రామా యానిమల్. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అందుకుంది. అలానే ఈ సినిమాలో ఒక కీ రోల్లో Triptii Dimri నటించింది. అలాగే ఈ సినిమా విజయంలో తన పాత్ర కూడా ఎంతో కీలకమైంది. ఈ సినిమాలో Triptii Dimri నటనకు ప్రేక్షకుల దగ్గర నుంచి మంచి ప్రశంసలు దక్కాయి. Creative director Sukumar, stylish star Allu Arjun combination లో వస్తున్న action entertainer Pushpa two. Pushpa part one కి సీక్వెల్ గా పుష్ప టూ తెరకెక్కుతోంది. భారీ budget, big casting, high technical values తో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. తాజాగా పుష్ప టూ సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. ఇక పుష్ప పార్ట్ వన్ లో ఊ అంటావా మామా ఊహు అంటావా అనే స్పెషల్ సాంగ్ విపరీతమైన క్రేజ్ క్రియేట్ చేసింది. Tollywood స్టార్ హీరోయిన్ సమంత తొలిసారిగా స్పెషల్ సాంగ్ లో స్టెప్పులేసింది. పుష్ప సినిమా హిట్ కావడానికి ఈ సాంగ్ కూడా ఒక కారణం. అప్పట్లో ఈ సాంగ్ ఓ రేంజ్ లో సంచలనంగా మారింది. ఇక ఇప్పుడు పుష్ప టూ మ్యూజిక్ విషయంలోనూ భారీ అంచనాలు ఉన్నాయి. ఇక రీసెంట్ గా పుష్ప టూ సినిమా నుండి ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేయగా దీనిపై ప్రేక్షకుల్లో అద్దరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అలాగే పుష్ప టూలో స్పెషల్ సాంగ్ ఉంటుందని ముందు నుంచి ప్రచారం నడుస్తోంది. ఈ సాంగ్ కోసం ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్ పేర్లు మేకర్స్ పరిశీలించారు. Tollywood, కోలీవుడ్, Bollywood ఇండస్ట్రీలకు చెందిన తారల పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. తాజాగా Bollywood హీరోయిన్ పేరు తెరపైకొచ్చింది. పుష్ప టూలో బీటౌన్ నేషనల్ క్రష్ Triptii Dimri నటించనుందని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ హీరోయిన్ క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. యానిమల్ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ హీరోయిన్ అయిన ఈ బ్యూటీకి ఇప్పుడు వరుసగా క్రేజీ ఆఫర్స్ వస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు పుష్ప టూ మూవీలో కూడా ఆఫర్ వచ్చినట్టు తెలుస్తోంది. ఈ మూవీలో తృప్తి స్పెషల్ సాంగ్ చేయనుందని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఫైనల్ గా పుష్ప టూ మూవీలో ఐటమ్ సాంగ్ లో Bollywood star heroine Triptii Dimri నటిస్తోంది అనే న్యూస్ లో క్లారిటీ రావాలంటే మూవీ యూనిట్ నుండి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఎదురు చూడాల్సిందే.